araku గురించి ఎంత తక్కువ చెప్పినా తక్కువే అన్నమాట. ఎందుకంటే nature ఒడిలో ఉంది. అరకులో ఎక్కడ చూసినా ఈ ఆవులే ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. మేబీ వీళ్ళు ఆవు పాలు ఎక్కువ కన్సంప్షన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఒక రైతుని చూసామన్నమాట. ఆ ఆవులతో భలే ఆడుకుంటున్నాడు. అండ్ ఆవులు కూడా చాలా మంచిగా ఆడుకుంటున్నాయి. ఇక్కడ మీరు ఎక్కడికి వెళ్ళినా ఎవరి బయటలోనూ ఎవరి అణువులోనూ pure ఎయిర్ ఉందన్నమాట. And every step close to nature. ఈ కొండల మధ్య మనుషులు జంతువులు ఒకటే కుటుంబం లాగా జీవిస్తున్నారు. ఆ రెండు ఆవులు అయితే తెగ ఆడుతున్నాయి. ఆంటీ గారు కూడా కొట్టేస్తున్నారు అన్నమాట. అండ్ ఫైటింగ్లు రెండు. అంకుల్ గారు అయితే మామూలు కొట్టేయట్లేదు, అయినా ఆడుతున్నాయి, తెగ ఆడుతున్నాయి. మరి నేను అందాలు చూస్తూ ఆ ఆవులు ఫైటింగ్లు చేసుకుంటూ మామూలుగా లేదు సీన్ అయితే. నేనైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇన్ araku అని చెప్తున్నాను. చాలా బాగున్నాయి ఆ ఆవులు అట్లా ఆడుకుంటూ. ఒక పిల్లవాడిని గ్రౌండ్లోకి తీసుకెళ్ళి ఎట్లా ఆడుకుంటాడో ఆవులు అట్లా ఆడుకుంటున్నాయి అన్నమాట. ఇంకా నేనైతే దాన్ని వర్ణించలేను, మీరే చూసారు ఈ వీడియోలో. ఈ వ్యాలీలో అందరూ మ్యాక్సిమం పీపుల్ ఫారెస్ట్ మీద డిపెండ్ అవుతారు. లైక్ హనీని, ఫ్రూట్స్ని and medical herbs and fire వుడ్స్ని. Forest ఇచ్చే ఫ్రూట్స్, సీతాఫల్స్ అయితే ఇక్కడ ఫేమస్ అన్నమాట. నేను మా మనోజ్ అయితే ఫుల్ యాక్సెస్ మీద అయితే చక్కర్లు కొట్టేసాం అన్నమాట. ఇప్పుడే జస్ట్ లైట్గా వర్షం స్టార్ట్ అయింది. అండ్ మామూలుగా స్లోగా ఆ మంచు, ఆ చెట్లు, సీన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మంచు మా మీద ఉంది, లేదంటే మమ్మల్ని కప్పేసిందేమో అట్లా ఉంది మంచు అయితే. చూడడానికి సీన్ అయితే one of the best scenes in my life time. ఆ రోడ్డును కవర్ చేస్తూ లైట్గా వర్షం పడుతుంది, స్లోగా వెళ్తున్నాం. ఈ వ్యాలీలో మ్యాక్సిమం పీపుల్ అందరికీ కనెక్టివిటీ ఆటోస్ ఉంటాయన్నమాట. ఆటోస్ కూడా టైం టు టైం వస్తాయి. అండ్ ఎవరీ ఇంట్లో కామన్గానే బైక్ ఉంటుంది. అండ్ ఆ బైక్ అండ్ ఆటోస్ ఏమన్నా ఇబ్బంది అయితే, అండ్ వాళ్ళు తాగే వాటర్ కూడా లైక్ వర్షం నుంచి వచ్చిన వాటర్ని వాళ్ళు కల్టివేట్ చేసి నీట్గా తాగుతారు అన్నమాట. అదే వాటర్ తాగుతారు హీట్ చేసుకుని. ఇదైతే ఈ సీను కొండల మీద ఆ మంచు సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంకా దీన్ని నేను వర్ణించలేను, ఒక కొత్త ప్రపంచానికి వెళ్తున్నట్టుంది నాకైతే. అండ్ అది వచ్చేసరికి లైమ్ స్టోన్ అన్నమాట. అది టాటా వాళ్ళు ఎక్వైర్ చేశారు. అండ్ అప్పుడు lime stone manufacturing like lime stone గుర్తించారు. అండ్ టాటా వాడే నీట్గా రోడ్లేసి వెళ్ళాడు. అండ్ ఈ ఫాల్స్, రివర్స్ మామూలుగా ఉండదు. ఇంకా చూడడానికి ఆ జలపాతాల్లాగా ఉండిద్ది. అండ్ మ్యాక్సిమం వాళ్ళు ఈ వాటరే కాచుకొని తాగుతారు. ఇంకా సూపర్గా ఉంటాయి అనుకుంటా. కొండ నుంచి వచ్చే వాటర్ ఎట్లా ఉంటాయి మీరే చెప్పాలి. మా మనోజ్ అయితే ఇంకా ఫోటోల మీద ఫోటోలు, ఇంకా ఫోటో షూట్లే.
అండ్ నేను ఇప్పుడే వాకింగ్ చేస్తున్నా అన్నమాట, ఒక చోటకి వెళ్దామని. అది ఒక కొంచెం బండి వెళ్ళదు అక్కడికి. సో చిన్న చిన్న ఇంటికి వెళ్తున్నాం ఎక్స్ప్లోర్ చేయడానికి. అండ్ చిన్న బుషెస్ మీద నుంచి చిన్న కొండ ఎక్కాలి. ఆ అడవిలో కొండ ఎక్కాలంటే పెద్ద టాస్కే. స్లోగా వెళ్తున్నాను నేనైతే నీట్గా. చక్కని గడ్డి, ఇంకా దీని గురించి నేను వర్ణించలేను, మీరే చూస్తున్నారు వీడియోలో. కొబ్బరి చెట్లు. అండ్ స్లోగా అలా పైకి వెళ్ళిపోయాను నేనైతే. అండ్ ఆ తర్వాత కొంచెం మనోజ్ వచ్చి కొంచెం నాకు హెల్ప్ చేశాడు. అండ్ ఇద్దరం కలిసి పైకి వెళ్ళిపోయాము నీట్గా. అండ్ వాళ్ళు రాళ్ళతో కట్టుకున్నారు, బాగుంది సీన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి రోడ్ కనెక్టివిటీ ఉంది. ఇది నేను వెళ్ళిన పల్లెటూరు మాట. మనోజ్ వస్తున్నాడు నీట్గా. అండ్ ఇది చిన్న వాటర్ ఫాల్, చాలా క్యూట్గా ఉంది, అందుకే తీసాను అనమాట. అట్లా వాటర్ ఆడితే మాట, వాటర్ ఇరిగేషన్ అంటారు ఇంకా. అండ్ అక్కడ ఒక గొయ్యి ఉంది, బండి వెళ్ళిద్ది. సో బండి మీద నేను వెళ్తే వెళ్ళదు కాబట్టి స్లోగా సైడ్ స్లోగా వాటర్లో నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. లిటిల్ బిట్ వర్షం పడుతుంది కదా, ఇంకా ఇట్లానే ఉండిద్ది ట్రైబల్ లైఫ్, ఇట్లానే ఉండిద్ది. మన సిటీస్లో రోడ్ల మీద తిరిగి తిరిగి అలవాటు అవ్వకూడదు, అప్పుడప్పుడు ఇలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండాలన్నమాట. ఎక్స్ప్లోర్ అంటే ఇంకా చాలా ఉండిద్ది. ఆ వాటర్ నుంచి అంతా నడుచుకుంటూ వచ్చాను. సీన్ అయితే మామూలుగా లేదు, one of the best experiences అన్నమాట. ఇంకా నేనైతే కామైపోతున్నా, చాలా బాగుండిద్ది ఆ సీన్. అక్కడ ఆ వాల్ అయితే కట్టించింది ఆ టైంలో ఉన్న బ్రిటిషర్స్ అన్నమాట. లైక్ ఇక్కడ నుంచి స్పైసెస్ అవన్నీ తీసుకెళ్ళే వాళ్ళు అన్నమాట. ఆ వర్షంలో అట్లా ఆవర సాంగ్ లాగా ఒక స్టెప్ వేసి అలా ఒక సెల్ఫీ దిగి. అండ్ ఈమె చిన్నపిల్ల మాట, స్కూల్కి వెళ్తుంది ఆఫ్టర్నూను. ఏది చెయ్యాలన్నా ఒక మినీ యుద్ధమే మాట. ఏది చెయ్యాలన్నా మినీ యుద్ధం, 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 యుద్ధమే. సీన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి అయితే పిక్చర్స్ వస్తాయి, చూసి ఎంజాయ్ చేయండి. వాళ్ళు వాడే కట్టెపుల్లలు, సైడ్ వ్యూ ఇది. ఆ టైంలో కట్టిన కింద ఫౌండేషన్ అది. అండ్ మళ్ళీ నా ఫోటో వచ్చింది, ఆ తర్వాత మా అమ్మ మనోజ్ ఫోటో వచ్చింది. అండ్ then వాళ్ళ కనెక్టివిటీ జియో అండ్ ఎయిర్టెల్ ఉండిద్ది, నెట్వర్క్ అయితే మంచిగా ఉండిద్ది. ఇది ఒక చెట్టు మాట వాళ్ళది. అండ్ ఇది దూరం నుంచి ఒక షార్ట్. అండ్ ఇవన్నీ ఫోటోగ్రాఫ్సే. ఇది వాళ్ళ ఇల్లు. ఇది ఒక ఫంగస్ మాట, చూడడానికి చాలా క్యూట్గా ఉంది. అండ్ ఒక తాత కర్రను తీసుకెళ్తున్నారు, ఒక ఫారెస్ట్ మ్యాన్. ఇది వాళ్ళ ఇల్లు. అండ్ ఇద్దరు ట్రైబల్స్ ఫ్యామిలీ మంచిగా వెళ్తున్నారు. వీళ్ళేం పిల్లలు, ఇంటి దగ్గరే ఇట్లా ఉంటారన్నమాట. వీళ్ళు ట్రైబల్స్ మంచిగా ఆడుకుంటున్నారు.
ఓల్డ్ ఇల్లు మాట ఇది. అండ్ వీళ్ళు వాటర్ మేనేజ్మెంట్ హోమ్లో వాటర్ తాగుతారన్నమాట. ఇది వాళ్ళ గ్రైండర్, దీని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇది వాళ్ళ కిచెన్. అండ్ ఇది వాళ్ళ పొలంలో వేసిన టెంట్ మాట. ఇక్కడ నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యే వాళ్ళకి ఈ పిక్ గురించి బాగా తెలుసు. సో నీట్గా సీతాఫల చెట్టు మాట. ఆ వ్యూ ఎంజాయ్ చేస్తూ సీతాఫల్స్ కోసుకుంటున్నాను. అండ్ దూరపు నుంచి ఆ పొలంలో ఆ ఇల్లు.